ఇక్కడ మన వాళ్ళు కాదనుకోని కొంతవరకు, చాలా వరకు ఇప్పుడు ఆహ్, మారిన మారింది మీరన్నట్టు.
హ్మ్.
బట్ కొంతవరకు మన వాళ్ళ దగ్గర కూడా మన అన్న ఫీలింగ్ రాకుండా, బయటకెళ్ళినప్పుడు కూడా వీళ్ళు బయట వాళ్ళు అన్న ఫీలింగ్‌తో ఉన్- వాళ్ళు ఉండడము.
హ్మ్. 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 ఆ!
అంటే ఎక్కడ we belong అన్నది క్వెషన్ ఇబ్బంది అనిపించదా?
అంటే ఇక్కడ వ- ఇక్కడ వాళ్ళు ఆ, అంత ఇవ్వక అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా స్పెసిఫిక్ ఉండేసరికి అసలు ఎక్కడ ఏంటి ఏంటి నేను ఆ కన్ఫ్యూజన్లో ఉన్నా నేను.
యాహ్!
అంటే I was there before, like what to do.
yeah!
ఎందుకంటే నేను నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో పీపుల్ సజెస్టెడ్ మీ that నీకు తెలుగు వచ్చని చెప్పకు, tell them that you're from Bengaluru, Telugu ఎక్కువ మాట్లాడకు నువ్వు.
హ్మ్.
Because ఎందుకంటే నా ఫస్ట్ మూవీ ఆడిషన్కి నన్ను మోహన్ కృష్ణ గారు పిలిచినప్పుడు he thought I'm North Indian because నా పేరు Eesha and probably I look like North Indian, I don't know.
హుహు. Yeah, yeah, yeah!
So they thought I'm a North Indian. So so అది అది ప్లస్ మైనస్ నాకైతే తెలియదు. ఫస్ట్ సినిమా అయిపోయింది. దాని తర్వాత like the lot of people who suggest me, అంటే నా నా వెల్ విషెస్, నా మంచి కోసమే చెప్పారు. బట్ I'm like తప్పేముంది, నేను ఇక్కడ లోకల్ అమ్మాయిని, లోకల్ అని చెప్పుకోవడానికి తప్పేముందని చెప్పి I was like no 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 no, నేను తెలుగు అమ్మాయిని, నేను తె- ఇదే ఉంటాను ఉండేది.
హ్మ్.
So
But how far we can fake? కష్టం కదా! long రన్‌లో.
It's very I mean I can't fake it. Fake it in the sense I'm so proud of my roots.
హ్మ్. హ్మ్.
So I I don't want to fake it. I'm a proper Telugu అమ్మాయి, లోకల్ అమ్మాయిని నేను. శ్రీ చైతన్య కాలేజ్‌లో చదివా, సెయింట్ మేరీస్‌లో చదివా.
<laughs>
సో నేను ఇలా ఓపెన్‌గా చెప్పుకుంటా. నాకేం అందులో అంటే I don't feel bad about it or something.
హ్మ్.
So
మీకున్న బిగ్గెస్ట్ అసెట్ చాలామంది ఆహ్, ఈవెన్ సమ్‌టైమ్స్ నేను కూడా you know kind of envy అనమాట. ఏంటి అంటే your skin tone. The dusky skin tone ఎంతమంది బంగారంలా చూస్తారు తెలుసా దాన్ని.
thanks.
ఆహ్, ఆహ్, అంటే ఆహ్, ఆ స్ ఆ స్కిన్ టోనే that speaks a lot.
Thank you. I was I was అంటే నాకు నేను కాలేజ్‌లో ఉన్నప్పుడు ఆహ్, you know how it is right?
Yeah! Yeah!
మన అంటే నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
హ్మ్.
సో తెల్లగా ఉంటే ఈవెన్ ఈవెన్ మా ఫ్యామిలీ అంటే లైక్ రిలేటివ్స్‌లో అన్నిట్లో కొంచెం తెల్లగా ఉంటే బావుండు అన్నది ఆహ్, it's a normal thing no like usually మన ఫ్యామిలీస్‌లలో అది తెల్లగా ఉంటే అబ్బా!
హ్మ్.
చాలా అందంగా ఉన్నా అంటే ఇంకెలా ఉన్నా పర్లేదు తెల్లగా ఉంటే చాలు అని ఉండే.
<laughs> ఆ!
సో ఆహ్, నాకు చాలా చాలా ఇన్‌సెక్యూర్ ఉండేదాన్ని నా కాంప్లెక్షన్ గురించి. And but I know that I I won't be able to do anything about my complexion.
హ్మ్.
I అంటే ఇప్పుడిప్పుడు లైక్ ఇప్పుడిప్పుడు I would say like after coming into the industry, ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత చాలామంది అంటే you start meeting people right?
హ్మ్. హ్మ్.
You start ఆహ్, talking to a lot of people. So అప్పుడు you have very good complexion ఇదంటే ఆ! అవునా? నిజమా?
ఎగ్జాక్ట్‌లీ.
ఓకే. రియల్లీ అని నాకు అనిపించింది.
చాలా మందికి ఇష్టం తెలుసా ఆ స్కిన్ ఆహ్, kind of complexion.
I I really don't know. I but లే ఆఫ్టర్ that later చాలా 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 రోజుల తర్వాత ఓకే.
హ్మ్.
యాక్చువల్లీ నా కాంప్లెక్షన్ బావుంది అని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే ఆహ్, అంటే ఆహ్, హ్మ్, అంటే నా అప్‌బ్రింగింగ్‌లో మా ఫ్యామిలీలో ఎప్పుడు కలర్ డిస్కషన్ వచ్చేది కాదు. బట్ రిలేటివ్స్‌లో వాటిలలో చాలా కంపారిజన్స్ ఉండేవి కజిన్స్‌తో.
హ్మ్.
సో, ఆహ్, అప్పుడు చాలా అంటే అవునా! కొంచెం తెల్లగుంటే బాగుండేదేమో. సో, నేను నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కూడా ఆహ్, అంటే నా ఫస్ట్ మూవీ అవ్వకముందు there like few people ఆహ్, నాకు ఫోటో షూట్ చేసినప్పుడు కానివ్వు, లేదా ఒక ఆడిషన్ ఏదో చేసినప్పుడు they used to zoom in my videos and my pictures. ఎంత నల్లగా ఉన్నారు చూడండి అని ఇలా అన్నారు. సో, నాకు చాలా ఇన్‌సెక్యూరిటీ వచ్చేసింది. అంటే పె probably to become an actress నేను కు ఫెయిర్‌గా ఉండాలేమో. అది నాకు ఏం చేయాలో నాకు తెలియదు.
హ్మ్.
నేను ఫెయిర్ అయితే అవ్వలేను. నేను బై బర్త్ ఇంతే ఉన్నాను.
<chuckles>
సో, అంటే ఎవరినైనా కలవాలి అన్నా, సో, సపోజ్ మోడలింగ్ చేయాలి అన్నా నన్ను తెల్లగా చేసేవాళ్ళు మేకప్‌తో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేనెలా అంటే ఇక్కడి వరకు తెల్లగా ఉండేది. ఇక్కడ నుంచి నా న్యాచురల్ కలర్ ఉండేది.
హ్మ్.
సో, <chuckles> నా చేతులు ఆహ్, నార్మల్ డస్కీ ఉండేది. మొత్తం ఫేస్ అంతా పెయింట్ కొట్టినట్టు ఉండేది.
హ్మ్.
ఎందుకు అంటే client wanted fair complexion. So, I always used to struggle about my complexion.
హ్మ్.
ఎందుకంటే నాకు అంత అవేర్‌నెస్ లేకుండే అప్పుడు.
హ్మ్. హ్మ్.
సో, నా కాంప్లెక్షన్ అనేది చాలా నార్మల్, చాలా మంచి కాంప్లెక్షన్. సో, అందరికీ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. That's Okay, fine అని చెప్పి నాకు అంత తెలీదప్పుడు.
yeah!
సో ఎగ్జాక్ట్‌లీ.
మన సౌత్ ఇండియన్ ఒరిజినల్ కాంప్లెక్షన్ అది కదా!
బట్ అదే అంటున్నా, నీ సరౌండింగ్స్‌లో ఆహ్, too much of comparison and and young ఏజ్‌లో నీకు అలాంటివన్నీ విన్నప్పుడు నీకేం తెలీదు.
యాహ్!
నువ్వు you are fresh out of college.
హ్మ్.
ఆహ్, డైరెక్ట్‌గా నువ్వు మోడలింగ్‌కొచ్చేసావు. డైరెక్ట్ నువ్వు ఆహ్, మూవీస్ చేస్తున్నావు. అండ్ అండ్ ఇప్పుడు నువ్వు చూస్తే చాలామంది యాక్ట్రెసెస్, అంటే పాత యాక్ట్రెస్‌లు వేరు మళ్ళీ. If you సీ ఆహ్, విజయశాంతి గారు వీళ్ళందరూ చాలా dusky, they very hot like right?
హ్మ్. హ్మ్. అవును.
They are very hot complexion.
Vanisri గారు. Yeah!
Yeah! They very dusky and very real.
హ్మ్.
అంటే మనలాగా ఉండేవారు. So, you can see yourself in them.
హ్మ్.
So, ఆహ్, ఆహ్, after a point there lot of actors who are very fair because because they are from Bombay and all. So, ఆహ్, actress అవ్వాలి అంటే ఆ! నువ్వే ఆ యాక్ట్రెస్ అన్నట్టు కూడా నన్ను చూసారు చాలామంది. Because probably because of my complexion, ఆహ్, how I look and all.
హ్మ్.
So, గ్రా గ్రాడ్యుయల్‌గా మనం మనం గ్రూమ్ చేసుకుంటాము. That is what I did. Because there was there was no other option to what to do to my skin tone.
హ్మ్. హ్మ్.
So, there were lot of అంటే ఆహ్, ఇట్లా చాలామంది అన్నారు. జూమ్ చేసి పిక్చర్స్ చూపించడం, వీడియో చూపించడం అంతా ఉండింది. కానీ they I think నాకు ఆహ్, అంటే లైక్ లోపల I was like inside deep down in my heart I like okay, no matter what happens, ఆహ్, ఆహ్, అంటే నాకు I want to see myself on screen.
హ్మ్. Yeah!
I want to act.
హ్మ్.
This is the only thing నాకు ఎప్పుడు నా మనసులో ఉండేది.
హ్మ్.
అంటే చాలా ఆహ్, గట్టి స్ట్రాంగ్ will power, ఒక కోరిక ఉంటది కదా! I think I always had that. So, నాకు ఎవ్వరేమన్నా మూవీస్ రాకముందు కూడా I was like okay.
హ్మ్. మూవీస్ రాకముందు కూడా.
Okay. అందరు ఏమనుకున్నా బాధ ఉండేది. ఏం చేయాలో తెలీదు. అంతా ఉండేది. బట్ స్టిల్ లోపల గట్ ఫీలింగ్ ఉండేది నాకు.
Yeah!
I want to do it. I want no matter what. ఎవరేమనుకున్నా నాకు నచ్చింది నేను చేస్తా.
హ్మ్.
అది ఎందుకో తె- ఎందుకు వచ్చిందో నాకైతే తెలీదు. యూజువల్లీ నేను కొంచెం మొండిదాన్ని.
హ్మ్.
సో, ఆహ్, ఆహ్, I think ఆ విల్ పవరే నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది.
Maybe yeah! హ్మ్. అంటే సరౌండింగ్స్ అన్నీ వ్యతిరేకంగా, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ వ్యతిరేకంగా చెప్తున్నా మన లోపల గట్ ఫీలింగ్ ఎప్పుడు చెప్తూ ఉంటది.
హ్మ్. అది నేనెప్పుడు బయటికి ఎవరితో చెప్పను కూడా.
You gonna make.
అంటే నాకది బయటికి చెప్ చెప్పలేదు ఎవరికీ.
హ్మ్.
అంటే నన్ను చాలామంది తక్కువ కూడా చూసారు. అండ్ నువ్వేంటి యాక్ట్రెస్ ఏంటి అసలు నువ్వు చూసుకున్నావు అన్నట్టు కూడా అన్నారు. ఇండైరెక్ట్‌గా అన్నారు.
హ్మ్.
అండ్ నీకు స్టార్టింగ్ నేను నా కెరియర్ స్టార్టింగ్‌లో అయితే నేను చాలా అంటే అప్ ఇప్పుడు ఎవరు అంటే they can't approach me and ఆహ్, ఇది ఉంటది.
హ్మ్.
కానీ అప్పట్లో ఏముంది, రెగ్యులర్‌గా అందరూ కలుస్తూ ఉంటారు. అండ్ నేను మోడలింగ్ అవి చేశాను. I I did ఆహ్, మోడలింగ్ చేశా. ఇంకా I did ఆహ్, bulletin also. I worked in a media channel also.
హ్మ్.
So చాలా అంటే I've seen I've seen I've seen so much. So I think అవన్నీ చూసి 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 కూడా you will become strong. You'll become strong and and when you know నీకు నేను ఇది అవ్వాలి అని నీకు క్లారిటీ ఉంది అంటే, నో మ్యాటర్ what, నీకు ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా ఏమొచ్చినా సరే, ఆహ్, నీ నీ లోపల నువ్వు అనుకునేది ఆహ్, you have to believe in yourself first.
Yeah! Yeah!
So అప్పుడు then you'll definitely reach there.
Exactly. కలర్‌తో పాటు they come and suggest you like surgeries. ముక్కు సర్జరీ, మూతి సర్జరీ.
అది ఆహ్, నాకు తెల్లగా అవ్వమని చాలామంది సజెస్ట్ చేశారు. Like they asked me to become fair.
గ్లూటాథయోన్స్ అవన్నీ ఇంజెక్ట్ చేసుకో.
ఆహ్, yeah! Kind of, yes. ఆహ్, I'm very scared of needles.
హ్మ్. హ్మ్.
Very very scared. నాకు మామూలుగా చిన్నప్పుడు ఫీవర్ వస్తే ఇంజెక్షన్ ఇవ్వడానికి నాకు చాలా తీస్తే అమ్మో! ఎంత అరిచేదాన్నో హాస్పిటల్‌లో. వాళ్ళైతే ఏమమ్మా నీకు సర్జరీ చేయట్లేదు, జస్ట్ ఇంజెక్షన్ అనేవారు. But I'm very very scared of needles and అంటే ఇప్పుడు చాలా ఎక్కువైపోయినాయి అవి. You see Botox and all, there's so many things right now.
yeah!
But నాకు personal I'm very scared of needles. ఇంకోటి, people think that I got done. అంటే నన్ను ఎవరో అడిగారు. నాకు మేము close my close friend or someone, ఆహ్, ముక్కు చేయించుకున్నాను. నేను ముక్కు ఓకే.
<laughs> It was same రెండు వేల పదమూడు నుంచి అలాగే ఉందిగా.
అసలు నాకసలు ఫస్ట్ ముక్కు ఆ! ముక్కు చేపించుకుంటారని కూడా నాకు తెలీదప్పుడు.
హ్మ్.
సో ఇంకోటి ఆహ్, అండ్ నేను నవ్వినప్పుడు నాకు గమ్స్ కనిపిస్తాయి.
హ్మ్.
సో గమ్స్ కనిపించకుండా ఏమైనా చేయించుకోమని నాకు సజెస్ట్ చేశారు.
హ్మ్.
It is natural bro. <chuckles> నేనేం చేయించుకోను అసల. So there's nothing.
హ్మ్.
ఆహ్, people have suggested me, but I'm against it. అంటే ఎవరిష్టం వాళ్ళు చేయించుకుంటే చేయించుకోవచ్చు.
సీ, మన ఇష్టంతో చేయించుకోవడం, మన కాన్ఫిడెంట్‌గా ఫీల్ అవ్వడం that's fine.
సీ, నిజంగా నీకు నీకు ఆహ్, Flaws ఉన్నాయనుకో, నీకు చేయించుకుంటే బావుంటదంటే go ఆహ్, go for like go to good clinic and get it done. That's absolutely fine.